ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవి నమః. VIDHATA TV ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం ఉగాది అంటే విశ్వావసు నామ సంవత్సర ఫలితాలని చెప్పుకోబోతున్నాం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఏడాది అద్భుతంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలి, అందరికీ సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మనం ఈ సంవత్సర రాశి ఫలాలని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఓవరాల్గా అంటే మనకి ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం ఉండటం వలన వాటిని బేస్ చేసుకుని ఏడాదంతా ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ఫలితాలు మాత్రమే. మన ఒరిజినల్ జాతకాన్ని మనం ఒక్కసారి పరిశీలించుకుంటే, అంటే మనం పుట్టిన జాతకం పుట్టిన తేదీని అనుసరించి ఆ జాతకాన్ని ఒకసారి మనం చూసుకుంటే అక్కడ బాగుండి ఈ గోచారం కూడా ప్లస్ అయిందనుకోండి, వారికి మాత్రం అద్భుతాలు జరుగుతాయి. అలాగే అక్కడ బాగా లోలో ఉండి గోచారం అద్భుతంగా ఉంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ జరుగుతూ ఉంటుంది. అందువలన మీరు ఏం చేయాలి అంటే, వీలైనంత వరకు ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే మీ ఒరిజినల్ జాతకాన్ని కూడా ఒక్కసారి చూపించుకున్నట్లయితే ఈ గోచార ఫలితాలని రెండు సింక్రనైజ్ చేసి బాగా చూడగలిగితే మీకు ఒక మార్గనిర్దేశకత్వం అనేది జరుగుతుంది. దాన్ని అనుసరించి అద్భుతంగా ముందుకు వెళ్ళచ్చు. అలాగే యాజ్ టీజ్గా మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఈ హోమాలు అవన్నీ తొందరలోనే మనం ఈ ఆలయ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకుని విగ్రహ ప్రతిష్టకు కూడా వెళ్ళబోతున్నాం. అలాగే మీ అందరికీ మరొక్క మారు ఉగాది శుభాకాంక్షలు. మన వీడియోలు మీ అందరికీ నచ్చాలని, నచ్చేటట్టుగా నేను చెప్తున్నానని భావిస్తున్నాను. మీ అందరూ ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి మన వీడియోస్ను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ముందుకు తీసుకువెళ్ళండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Karkataka Rasi విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి రేపు ఉగాది నుంచి ఈ Karkataka Rasi వారికి ఫలితాలు ఎలా ఉండబోతాయి, ఏం జరగబోతుంది, ఈ ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాల వలన మీకు జరిగే బెనిఫిట్స్ ఏమిటి, బెనిఫిట్స్ కానిదేమిటి చూద్దాం.
ఈ కర్కాటక రాశిలో ముందుగా ఏ నక్షత్రం వారు ఉంటారు? పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం వారు, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఈ కర్కాటక రాశిలో ఉంటారు. మరి వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. సరే, ఈ ప్రధానమైనటువంటి గ్రహ సంచారం ఎలా ఉంటుందో ఏడాదంతా ఒకసారి పరిశీలన చేద్దాం. గురుగ్రహం అంటే గురువు గారు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు యాజ్ it ఈజ్గా వృషభంలోనే ఉంటాడు. అంటే కర్కాటక రాశి వారికి లాభంలో ఉండి కాస్త ఆర్థికపరమైనటువంటి మేలునైతే గురుగ్రహం వలన చేయబోతున్నాడు రేపు ఐదో నెల వరకు. అలాగే పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే మిథున రాశిలో వ్యయ సంచారం వలన కాస్త డబ్బులైతే ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి, ఖర్చు అయ్యే స్థితి అయితే ఉంటుంది. అలాగే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటకంలో జన్మరాశిలో సంచరించడం వలన మానసికమైనటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మరలా ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు వక్రించి గురువుగారు మిథున రాశిలో వ్యయరాశిలో సంచరించడం వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఖర్చులు ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అలాగే మరి శని భగవానుడు, శనిగ్రహం ఈ ఏడాదంతా కూడా రేపు ముప్పయో తారీఖుని మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా నవమం అంటే తొమ్మిదవ స్థానంలో ఉండటం వలన మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి శనిగ్రహం వలన. మరి రాహుకేతుల వలన చూద్దాం. ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు యాజ్ it ఈజ్గా మీనం కన్యాలో ఉంటారు. వీరి వలన ఫలితాలు అయితే మిశ్రమంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభ సింహరాశిలో సంచరించటం వలన కాస్త శారీరకమైనటువంటి ఇబ్బందులు అంటే హెల్త్ పరమైనటువంటి కంప్లైంట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ రాశి వారికి గ్రహస్థితులని పరిశీలన చేసినట్లయితే మిశ్రమ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ధన వ్యయం అయితే అపరిమితంగా ఉంటుంది, అంటే ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. కంట్రోల్ అనేది మీ చేతిలో ఉండదు. దీనివలన మానసికంగా చికాకులైతే ఎక్కువగా ఉండే పరిస్థితి అయితే కల్పిస్తూ ఉంది. మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. అలాగే వివాహాది శుభాది కార్యక్రమాలు కూడా చేయగలుగుతారు, కానీ ధనం అపరిమితంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీరు ఇంట్లో ఒక పెళ్ళో లేకపోతే ఒక పుష్పవతి కార్యక్రమం ఏదైనా ఒక ఒక బర్త్డే ఫంక్షన్ కూడా చేయాలనుకున్నా మీరు ఒక బడ్జెట్ వేసుకుంటే మీ ఇంట్లో వాళ్ళు దాన్ని పెంచేసే పరిస్థితి ఉంటుంది. అనవసరమైనటువంటి గొప్పలకు పోయి ధన వ్యయాన్ని మాత్రం చేసుకోవద్దు, అప్పుల పాలు కావద్దు. అలాగే ఇప్పుడు మనం ఒక భూమి కొన్నా లేదనుకుంటే ఒక గృహం కొన్నా మనం ఏం చేస్తాం, గృహ నిర్మాణంలో కొంత జాగ్రత్తగా చేసుకోవచ్చు. కానీ ఇంట్లో లోపట ఎలివేషన్ అనో లేకపోతే లోపల ఇంటీరియర్ డెకరేషన్ అనో మీరు లక్ష అనుకున్నది పది లక్షలు సేకరించేస్తారు ఎవరో ఒకరు మాట విని. ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. విదేశీ ప్రయత్నాలు అయితే మీకు సానుకూలంగానే ఉంటాయి. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొంత సఫలీకృతం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇక దేవతారాధన మీద కూడా మీకు ఆసక్తి ఉండటం, మంత్రం ఎవరైనా తీసుకున్నట్లయితే వాళ్ళకి సిద్ధి కూడా లభిస్తుంది, బాగానే ఉంటుంది కొంతవరకు. మరి ఈ సంవత్సరం ప్రారంభంలో ఎలా ఉంటుంది అంటే ఈ Karkataka Rasi వారికి ప్రారంభంలో మాత్రం విశేషమైనటువంటి ధనవృద్ధి ఉండటం అంటే బాగుంటుంది, కీర్తి ఉంటుంది, రాజయోగం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది, నూతన పదవీ యోగం ఉంటుంది, అలాగే వ్యవసాయదారులకు లాభసాటిగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు బంగారం కావచ్చు, ఏదైనా సరే వెండి కావచ్చు, వాహనాలు కావచ్చు, వస్త్రాలు కూడా కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంటుంది ఉంది. ఇక శత్రువులు కూడా నాశనం అయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనివలన కాస్త సంతోషం కూడా పెరుగుతుంది. ఏదైనా కార్యక్రమం చేసినా విజయం పొందటం, మానసికమైనటువంటి సంతోషం కూడా కలుగుతుంది. బంధువుల యొక్క పూజ్యత, భోజన ప్రాప్తి, నూతన బంధువుల యొక్క గౌరవ మర్యాదలు పొందటం, ఇలాగా మీకు గురువుల యొక్క సందర్శన, వారి వలన మంత్రం తీసుకోవటం, మంత్రసిద్ధి పొందటం, అలాగే పుత్రులు సంతానం ఉన్నవారికైతే వారి మంచి క్షేమం కోరటం, వారి యొక్క వృద్ధి కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు చేయటం, వ్యవసాయదారులకి, పశువులకు పెంచేవారికి కూడా బాగుంటుంది. ఇక సంవత్సరం మిడిల్ ఆఫ్ the ఇయర్లోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే కొంత మానసికంగా చికాకు ఉంటుంది. కొంత మనం అనాలోచిత నిర్ణయాల వలన కూడా అవమానాల పాలవటం, బంధుమిత్రుల్లో కూడా ఎందుకురా ఇలాంటి పని చేసావు, బుర్రలేదేట్రా, కాస్త ఆలోచించలేకపోయావా, ఇలాంటి మాటలు అయితే పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో పదవులు కూడా కోల్పోవటం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవటానికి కూడా ధనాన్ని ఖర్చు చేయాల్సి రావటం, అలాగే స్థానచలనం కూడా జరగటం, వ్యాపారాల్లో కానీ వ్యవసాయంలో కానీ నష్టాలను చవి చూడాల్సి రావటం జరుగుతుంది. మాట పట్టింపులు కూడా ఉంటాయి. ఆరోగ్యం మందరించటం, గోటితో పోయేదాన్ని ఆలోచన లేక, అందుకే అంటారు మనస్సుని బుద్ధిని రెండు సంయమనం చేయాలి. ఈ రెండు మనం ఎప్పుడైతే ఇప్పుడు మనసు ఒకటి చెప్తే బుద్ధి ఒకటి చెప్పింది అనుకోండి, తర్వాత ఏమవుతుంది, కర్మే బుద్ధానుసారే బుద్ధి కర్మానుసారే అన్నట్టు ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఆర్థికంగా కూడా మోసపోవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే భార్యాభర్తలు కూడా సంతానం మూలంగా కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆధ్యాత్మికంగా కాన్సన్ట్రేషన్ అయితే కుదరకపోవటం జరుగుతూ ఉంటుంది. మరి ప్రభుత్వ అధికారులతో మాట పట్టింపులు, స్థిరాస్తులు అమ్ముకోవలసి రావటం, పశువుల వలన కూడా నష్టాలు జరగటం, ఆర్థికపరమైనటువంటి ఈ బ్యాంకు లావాదేవీల్లో మోసాలు కూడా చూస్తారు. అలాగే సంవత్సరం ఎండింగ్లో చూసేటప్పటికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల వలన మీరు హాస్పిటల్కి వెళ్ళటం ఎలాంటివి ఉంటుంది. నమ్మిన వారు మిమ్మల్ని మోసం చేయటం జరుగుతుంది. విలువైన వస్తువులు కూడా పోగొట్టుకున్నటువంటి పరిస్థితి, అలా అనవసరంగా సంచరించటం, పని పాట లేకుండా మీరే అంటూ ఉంటారు, ఎందుకు తిరుగుతున్నానో ఏం చేస్తున్నానో అర్థం కావట్లేదని, ఇలాంటి ప్రయత్నాలు వస్తాయి. అలాగే ప్రయాణాల్లో కూడా కాస్త ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కూడా జరుగుతాయి. జాగ్రత్తగా ప్రయాణం చేయండి. రాత్రిపూట అసలు ప్రయాణం చేయొద్దు. పశువులు మేపే వారికి కూడా కాస్త పశు నష్టం కనిపిస్తూ ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ పని పది రూపాయలతో అయిపోతుంది అన్నదానికి కూడా వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి. అలాగే ఇంట్లో వస్తువులు కూడా ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు అలాంటివి కూడా రిపేర్లకి గురవటం జరుగుతూ ఉంటుంది. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులు అనవసరంగా ధన వ్యయం జరగటం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ సోదర వర్గంతో కూడా కొంత వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. కాకపోతే మీకు ఒకటే చెప్పాను ఇందాక, మీరు ఏదైనా మంత్రం తీసుకున్నట్లయితే అది చేసుకున్నట్లయితే కొంత మెరుగైతే జరుగుతూ ఉంది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఎంత అనుకూలంగా అంత ఎక్కువగా లేదు. మీరు పడ్డ శ్రమకు తగినటువంటి అంటే అటెంప్ట్ అయితే చేయలేరు. ఎంత శ్రమపడి చదివినా ఎగ్జామినేషన్స్లో కాస్త ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటుంది. అలాగే కొన్ని కోర్సుల్లో ఎక్కువగా అంటే మీకు ఫ్రీ సీట్లు రాకపోవటం, డబ్బులు పెట్టి సీట్లు కొనాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. నిరుద్యోగులకు కూడా కాస్త జాగ్రత్తగా ప్రయత్నాలు చేయాలి. అలాగే మీకు వచ్చినట్టే వచ్చి ఉద్యోగం ఆగిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరిని నమ్మి కూడా మీరు డబ్బులు ఎవరికి ఇచ్చి ఉద్యోగాల కోసం ఇబ్బంది పడవద్దు. ఉద్యోగస్తులు కూడా కష్టంగా ఉంటుంది, మాట పట్టింపు ఉంటుంది, చేయని తప్పు కూడా మూల్యం చెల్లించాల్సి వస్తుంది. సస్పెన్షన్తో కూడిన పరిస్థితులు ఉంటాయి. బదిలీలు కూడా ఇబ్బంది అవుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులు కూడా చాలా మధ్యస్థంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో కూడా మానసిక అశాంతి కూడా ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలించకపోవటం, అలాగే వ్యాపార స్థలాలను కూడా మార్చాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కార్మికులకు కూడా పని సరిగ్గా ఉండకపోవటం, దీనివలన కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రావటం జరుగుతుంది. వ్యవసాయదారులకైతే కాస్త రుణబాధలు పెరుగుతూ ఉంటాయి. మీకు వ్యవసాయం గిట్టుబాటు కాకపోవటం, మీరు చేసిన కృషికి తగినటువంటి ఫలితం రాకపోవటం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆక్వాకల్చర్ వారికి కూడా తగినటువంటి ఫలితాలు లభించకపోవటం, కొంత నష్టాలు అయితే చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన నష్టాలే కాదు, నమ్మిన వారి వల్లనే మోసపోతూ ఉంటారు. మీరు దగ్గరుండి మీరు ఈ చెరువులు, చేపల చెరువులు, అలాగే రొయ్యల వ్యాపారస్తులు చాలా దగ్గరుండి వ్యాపారాలు చూసుకోవాలి. అలాగే ఈ కళాకారులకు కూడా కాస్త గౌరవ మర్యాదలు తగ్గటం, ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహం లేకపోవటం జరుగుతుంది. ఇంకా సినీ రంగాలు ఉన్నవారు మాత్రం కొద్దిగా ప్లాప్లు అయితే చూడాల్సి వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైనటువంటి మోసాలకు కూడా గురయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. రుణబాధలు, ఫైనాన్స్లు తీసుకుంటారు, తీర్చలేకపోవటం ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి, జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో గుర్తింపు, కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా మీకు కనిపిస్తూ ఉంది. అలాగే ఎన్ఆర్ఐలు కూడా మధ్యలో ప్రయాణాలు ఆగిపోవటం, లేకపోతే చివరి నిమిషంలో రద్దు అవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే షేర్ మార్కెట్ విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. మరి ఈ రాశి వారికి ఏ గ్రహాలు కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయంటే గురువు, శని, రాహు, కేతు, కుజుడు. వీలైతే జపాలు చేసుకోవడం, లేకపోతే ఆ యొక్క అంటే మనం ఫలితాల్లో మధ్యలో ఇస్తూ ఉంటాం, పక్ష ఫలితాల్లో ఏ గ్రహం బాగలేకపోతే ఆ గ్రహానికి మంత్రాలు ఇస్తాం, అవి ఫాలో అవ్వండి. అలాగే ఈ ఏడాదంతా ఏం చేయాలి? Karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రం పఠించండి, విజయాలు సాధించండి. ఈ Karkataka రాశి వారికి ఏ మంత్రం అంటే నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ఉదయం పద్దెనిమిది సార్లు, సాయంత్రం పద్దెనిమిది సార్లు. అలాగే వీలైనంత వరకు శివాలయ దర్శనం చేసుకోవటం, శివాలయంకి వెళ్ళేటప్పుడు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం. అలాగే కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి శనిగ్రహానికి ఉంది కాబట్టి మీరు మన పీఠంలో జరిగేటువంటి కాలభైరవ హోమాలు జరుగుతూ ఉంటాయి, పరోక్షంగా పాల్గొనే ప్రయత్నాలు చేయండి, విడిచిపెట్టకుండా ఫాలో అవ్వండి. ఫాలో అయితే చాలా మంచి జరుగుతూ ఉంది. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం పంతొమ్మిది సార్లు చదవండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.